Welcome to Politent Media. AP రాజకీయాల్లో ఒక సీమ చుట్టూ మొత్తం రాజకీయాలు తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan నటించిన hari hara veera mallu సినిమాకు సంబంధించినంత వరకు విడుదలకు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు చాలా రకాలైన ప్రచారాలు జరిగాయి. హిట్టా లేకపోతే సినిమా ఫ్లాప్ అయిందనే అంశానికి సంబంధించి చాలా రకాలైన వాదనలు ఎలా ఉన్నప్పటికీ ఒక అంశం పైన మాత్రం జనసేన నేతలు క్లారిటీ ఇచ్చినట్టుగా కనపడుతుంది. ఈ మొత్తం అంశానికి సంబంధించినంత వరకు సినిమాను హిట్ చేసేందుకు జనసేనకు సంబంధించిన ఇద్దరు మంత్రులుగా చెప్పుకున్న nadendla manohar కానీ, kandula durgesh కానీ ఒక టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. టెలికాన్ఫరెన్స్కి సంబంధించిన ఆడియో కూడా బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అయిన నేపథ్యంలో జనసేన నేతలు తాము ఏదైతే చేశామో, అంటే సినిమా విజయవంతం కావడానికి కొంత పార్టీ క్యాడర్ పనిచేయాలి, అందరినీ కలుపుకుని సినిమాకి తీసుకెళ్లాలన్న టెలిఫోన్లో జరిగిన వాదన ఏదైతే ఉందో దానికి సంబంధించి నేతలు సమర్థించుకుంటున్నారు. ముఖ్యంగా nadendla manohar దీనికి సంబంధించి తమ పార్టీ వైఖరిని స్పష్టం చేశారు. Pawan Kalyan మా పార్టీకి సంబంధించిన అధ్యక్షులు, ఆయన నటించిన ఒక సినిమాకి సంబంధించి విజయవంతం చేయాల్సిన బాధ్యత మాపై ఉంటుంది. కనుక ఎవరో ఏదో అనుకుంటారని కానీ మేమేం తప్పు చేయట్లేదు. సినిమా మంచి సినిమా, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మేము ప్రయత్నించాం తప్ప దీంట్లో ఎలాంటి రాజకీయం లేదని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ఎందుకంటే దీనికి సంబంధించినంత వరకు ప్రభుత్వ వ్యవహారాలు పక్కన పెట్టి పూర్తిగా సినిమాను విజయవంతం చేయడంపైనే జనసేనకు సంబంధించిన ఇద్దరు మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటే వాళ్ళు కానీ వివిధ కార్పొరేషన్లకు సంబంధించి, అంటే జనసేనకు సంబంధించి వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు కానీ ఇతర నేతలు కానీ పూర్తిగా సినిమాను విజయవంతం చేయడం పైన, జనాలను ఫ్రీగా షోస్ వేయడం పైన, ఒక ఎమ్మెల్యే ఏకంగా అయితే ఫ్రీ షోస్ కూడా ఏర్పాటు చేయడానికి సంబంధించి సోషల్ మీడియాలో కొంత భిన్నమైన ప్రచారం జరిగిన నేపథ్యంలో జనసేన నేతలు మాత్రం Pawan Kalyan సినిమాకి సంబంధించి మా లైన్ ఏదైతే తీసుకున్నామో అది క్లారిటీతో ఉన్నామో, ఆ సినిమా విజయవంతం కావాలి, దానికి ఒక చారిత్రాత్మకమైన నేపథ్యం ఉన్న సినిమా కావడం చేత ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత Pawan Kalyan చేసిన తొలి సినిమా కావడం చేత దానికి మేము ప్రాధాన్యత ఇచ్చామని చెప్పేసి నేతలు అంటున్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు కానీ ఇతర నేతలు కొన్ని కామెంట్స్ చేస్తున్నా జనసేన మాత్రం దీనికి సంబంధించి ఏది పట్టించుకోవట్లేదు. సినిమా హిట్టా ఫ్లాప్ అన్న దానికి సంబంధం లేకుండా ఖచ్చితంగా ఇది మంచి సినిమానే, దీన్ని మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మా వంతుగా మేము ఖచ్చితంగా ట్రై చేస్తామని చెప్పేసి సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు.